మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక సీతంపేట వాటర్ ట్యాంకులు ఎదురుగా ఉన్న తేతలి కనికిరెడ్డి బస్టాండ్ వద్ద గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు, రాజమహేంద్రి విద్యాసంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు పులిహోర, మంచినీళ్ల ప్యాకెట్లు పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాది కంటే ఈ ఏడాది గోదావరి రేవుల్లో భక్తులకు అధికార యంత్రాంగం మంచిగా ఏర్పాట్లు చేశారని ప్రశంసించారు. అయితే వచ్చే ఏడాది జరిగే గోదావరి మహాపుష్కరాలకు ట్రయల్ రన్గా ఈ శివరాత్రి వేడుకలను భావించడం మంచి పరిణామమన్నారు. అయితే గోదావరి స్నాన ఘట్టాలకు సమీపంలో భక్తులకు మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేస్తే ఇంకా బాగుండేదన్నారు. తెల్లవారుజాము నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించారన్నారు. వారికి తమ వంతుగా ప్రతి ఏడాది పులిహోర, మంచినీరు వితరణ చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా దూర గ్రామాల నుంచి వస్తున్న భక్తులకు మరింతగా మేలు జరుగుతుందని టీకే అన్నారు. అధికారులు వచ్చే ఏడాది జరిగే పుష్కరాలకు ఇప్పటి నుంచి అన్ని శాఖలను సమన్వయం చేసుకుని చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్తో పాటు కమిషనర్, ఎస్పీ, ట్రాఫిక్ డీఎస్పీ, ఇతర అధికారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు ఎస్వీవి రెడ్డి, వెంజమూరి భాస్కర్ రావు, చుక్క యేసుప్రసాద్, శ్రీను, సతీష్ వరప్రసాద్, రమణ బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా మన రాజమండ్రి నగరం కోట్లింగాల గుడి దేవస్థానం యొక్క ఎంట్రన్స్ వెళ్లే దారిలో సీతంపేట రాజీవ్ గాంధీ పార్కు ఎదురుగుండగా ఉన్నటువంటి మా తండ్రి గారైన తేతలి కనికిరెడ్డి గారి యొక్క పేరు మీద కట్టించినటువంటి బస్ షెల్టర్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మరి పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ పెట్టాం. మరి దీనికి భక్తులు ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ముఖ్యంగా రేవులన్నీ కూడా బాగానే శానిటేషన్ కానివ్వండి, శుభ్రం కానివ్వండి బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే మొబైల్ టాయిలెట్లు పెట్టడం మర్చిపోయారు. మరి వేలాది మంది జనం వస్తున్నారు. ఎమర్జెన్సీగా యూరిన్కి వెళ్ళాలన్నా లేకపోతే ల్యాబొరేటరీకి వెళ్ళాలన్నా మరి మొబైల్ టాయిలెట్లు లేకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ ఆ పరిస్థితిలో చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అందు గురించి వాళ్ళు మరి ఈసారి ఈ మన పుష్కరాలకి కంపల్సరీగా గట్టమ్మటా కూడా మొబైల్ టాయిలెట్లు కంటి పుష్కరాలు అన్ని రోజులు కూడా పెట్టేలాగా ప్లాన్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ట్రాఫిక్ కంట్రోల్ కూడా బాగానే చేశారు. మరి ఎక్కడ కూడా బస్సులు కానీ, లారీలు కానీ, ట్రక్కులు కానీ ఏవి కూడా రానివ్వకుండా ఈ వెహికల్స్ ఓన్లీ చిన్న కార్లు కానీ ఆటోలు, మోటార్ సైకిళ్ళు రానిచ్చి ట్రాఫిక్ అంతా కూడా బాగా కంట్రోల్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ట్రాఫిక్ బాగా కంట్రోల్ చేసినందుకు మన ఎస్పీ గారిని, అలాగే ట్రాఫిక్ డిఎస్పీ గారిని, సిఐ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే ఈ మరి రాబోయే పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి మనం ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోవడం జరిగింది. మరి ఇదే రకంగా మీరు పుష్కరాలకు కూడా ఇంకా కొంచెం మాడిఫికేషన్ చేసి బాగా ఏర్పాట్లు చేసినట్లయితే మన రాజమండ్రి పుష్కరాలు కూడా సక్రమంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ ఏర్పాట్లు చేసిన కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యంగా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు తెలిసి ఏ కలెక్టర్ గారు కూడా మరి శివరాత్రి ముందు వచ్చే రేవులు బాగున్నా లేదని పరిశీలించిన కలెక్టర్లు ఎవరో నాకు తెలియదు. కానీ ఇవి మేడం మాత్రం వచ్చి పరిశీలించి వాళ్ళందరికీ కూడా డైరెక్షన్ ఇచ్చారు. ఆవిడ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే కమిషనర్ గారు కూడా రేవులన్నీ తిరిగి జాగ్రత్తగా చూశారు. ఆయనకి కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ఈవేళ మహాశివరాత్రికి వచ్చిన భక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ రాబోయే పుష్కరాలకి బాగా మనం ఒక పది కోట్ల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు కానీ అవి చేయవలసిన మాడిఫికేషన్స్ కానీ ఇప్పటి నుంచి కూడా ప్లాన్ చేసి అవన్నీ కూడా చేయాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.